Friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరణ్య స్పృహ కోల్పోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. లోపల రౌడీలు శరణ్య దగ్గరకు వచ్చి శరణ్య మేడం, శరణ్య మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. శరణ్య కళ్ళు తెరవకపోవడంతో అనన్యకు ఫోన్ చేస్తారు. ఏంటి అక్కడ అప్డేట్స్ అని అనన్య టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. మేడం, శరణ్య మేడం కళ్ళు తెరవట్లేదు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. కళ్ళు తెరవట్లేదా, కొంపు తీసి చచ్చిందా ఏంటి అని చెప్పి అనన్య రౌడీలను అడుగుతూ ఉంటుంది. ఏమో మేడం, ఏం తెలీదు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. అది చచ్చిందో బ్రతికిందో కన్ఫర్మ్ చేసుకుని కాల్ చేయండి అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక అప్పుడే లీలావతి అనన్య దగ్గరకు వచ్చి అనన్య వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఏంటి మాట్లాడిందంతా అత్తయ్య గారు వినేశారా ఏంటి అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లీలావతి కోపంగా అనన్య చేస్తుంది ఏం బాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మొత్తం వినేసినట్టుంది అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం బాలేదు అని చెప్పి అనన్య లీలావతి అడుగుతూ ఉంటుంది. దర్శన్పై కేసు పెట్టడం ఏం బాలేదమ్మా, కేసు వాపస్ తీసుకో అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. చెల్లెలు ఎక్కడ ఇబ్బంది పడుతుందో తెలియదు కదా అత్తయ్య గారు, దర్శన్ని పోలీసులు అరెస్ట్ చేస్తేనైనా నిజం బయటికి వస్తుంది. చెప్పని నిజం దర్శన్ తప్పకుండా పోలీసులకు చెప్తాడు. విషయంలో బలవంతం చేసి కేసు వాపస్ తీసుకోమని చెప్పకండి అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. శరణ్య నిజంగానే చచ్చిందా? చస్తే ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది, ఇంటికి ఏకైక కోడల్ని అవుతాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ఏడుస్తూ రూమ్లో ఉంటుంది. అప్పుడు లీలావతి, కోటేశ్వరరావు, రోహిత్, రాజేశ్వరరావు ఆనంద భైరవి రూమ్కి వెళ్తారు. ఆనంద బాధపడుతూ కూర్చుంటే ఏమొస్తుంది, వెళ్ళు, వెళ్ళి దర్శన్ బాబుని విడిపించుకుని తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటారు. అక్క, దర్శన్పై అనన్య కేసు పెట్టింది కదా, దర్శన్ని విడిచిపెట్టరక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అనన్యను కేసు వాపస్ తీసుకోమని బ్రతిమలాడాను ఆనంద, అనన్య చెల్లెలే ముఖ్యం అంటుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, ముందు పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళు, అక్కడ దర్శన్ బాబు పరిస్థితి ఏంటో చూడు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఆలోచిస్తుంది. వెంటనే పోలీస్ స్టేషన్కు బయలుదేరుతోంది. మరోవైపు రౌడీలు శరణ్య మేడం, శరణ్య మేడం అని చెప్పి పిలుస్తూ శరణ్య మొహంపై నీళ్లు చిమ్ముతారు. శరణ్య కళ్ళు తెరవకపోవడంతో శరణ్య చేతులకు ఉన్న కట్లు ఊడదీసి శరణ్య మేడం, శరణ్య మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక శరణ్య ఉలుకు పలుకు లేకుండా పడి ఉండటంతో రౌడీలు భయపడుతూ అనన్యకు ఫోన్ చేసి మేడం, శరణ్య మేడం చచ్చిపోయారని చెప్పి చెప్తూ ఉంటారు. విషయం బయటికి రావద్దు, దాని బాడీ ఏం చేయాలో చెప్తాను అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే మేడం, చాలా భయంగా ఉంది, మీరు ఏదన్నది త్వరగా ఫోన్ చేయండి అని రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. ఇక మరోవైపు రౌడీలు ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా శరణ్య ఉంటుంది. శరణ్య కోపంగా రౌడీల వైపు చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య తన చేతిలో ఇనుప రాడ్డుతో రౌడీలను ఇద్దరిని కొట్టిపడేస్తుంది. ఇక రౌడీలు స్పృహ కోల్పోతారు. ఇక మరోవైపు ఆనందభైరవి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అప్పటికే పోలీసులు దర్శన్ని కొడుతూ ఉంటారు. ఇక ఆనందభైరవి దర్శన్ని పోలీసులు కొట్టడం చూసి ఎస్ఐ గారు చేస్తుంది కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. సుపుత్రుడు చేసింది కరెక్టు, ఇంట్రాగేషన్ చేయడం తప్ప ఆనందభైరవి గారు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. కొడుకే హత్య చేశాడు అని మీరు ఎలా ఆరోపిస్తారు అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అసలైన క్రిమినల్ అబ్బాయే, అబ్బాయి నోటితోనే నిజాన్ని బయటకు కక్కిస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య రౌడీలను కొట్టి పడేయడంతో రౌడీలు స్పృహ కోల్పోతారు. ఇక శరణ్య రౌడీ దగ్గర ఉన్న ఫోన్ తీసుకుని ఆనంద భైరవికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆనంద భైరవి ఎస్ఐ గారు కాస్త సమయం ఇవ్వండి, లాయర్తో మాట్లాడతానని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి లాయర్కి ఫోన్ చేస్తూ ఉంటే శరణ్య ఆనంద భైరవి ఫోన్ నుంచి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద భైరవి అదే సమయంలో లాయర్తో మాట్లాడడం వల్ల కాల్ వెయిటింగ్ వస్తూ ఉంటుంది. చా అత్తయ్య గారు ఫోన్ సమయానికి బిజీ వస్తుంది ఏంటి అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక డోర్ ఓపెన్ చేసి బయటికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడే రౌడీలు కళ్ళు తెరుస్తూ ఉంటారు. శరణ్య ఇనుప రాడ్డు తీసుకుని రౌడీలను చావు కొడుతుంది. ఇక రౌడీలు స్పృహ కోల్పోతారు. ఇక శరణ్య డోర్ ఓపెన్ చేసుకుని మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇక ఆనంద భైరవి ఎస్ఐ గారు కాస్త సమయం ఇవ్వండి, లాయర్ ఫోన్ పనిచేయట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి ఇందాక ఎవరో ఫోన్ చేశారు, లాయర్తో మాట్లాడుతున్నప్పుడు ఎవరై ఉంటారు అని చెప్పి ఆనంద భైరవి కాల్ డేటాను చెక్ చేసుకుని వెంటనే రిటర్న్ కాల్ చేస్తుంది. అప్పటికే శరణ్య రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇక ఆనంద భైరవి కాల్ బ్యాక్ చేయడంతో శరణ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అత్తయ్య గారు శరణ్యని అని చెప్పి శరణ్య కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఒక్కసారిగా శరణ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దర్శన్ షాకింగ్గా ఆనంద వైపు చూస్తూ ఉంటాడు. అమ్మ శరణ్య ఎక్కడున్నావమ్మా చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. లొకేషన్ ఎక్కడో అర్థం కావట్లేదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు శరణ్య ఫోన్ చేసింది, ఇక అబ్బాయిని కొట్టడం ఆపండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య ఫోన్ చేసిందా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య ఫోన్ నుంచి లొకేషన్ షేర్ చేయమ్మా, వెంటనే వస్తాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటుంది. ఇక వెంటనే రౌడీ ఫోన్ నుంచి శరణ్య లొకేషన్ షేర్ చేసి భయం భయంగా నిల్చుని చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి కంగారుగా శరణ్య లొకేషన్ షేర్ చేయడంతో శరణ్య లొకేషన్ పంపించిన దగ్గరికి బయలుదేరుతుంది. ఇక ఆనంద భైరవి లొకేషన్కి వచ్చి శరణ్య కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఆనంద భైరవిని చూసి పరిగెత్తుకుంటూ ఆనంద భైరవి దగ్గరికి వచ్చి ఆనందను హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఏమైపోయావమ్మా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు రౌడీలు కిడ్నాప్ చేశారని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. రౌడీలు కిడ్నాప్ చేయడం ఏంటి శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ ఏదో చేశాడని చెప్పి దర్శన్ని పోలీసులు అరెస్ట్ చేసి కొడుతున్నారమ్మా. దర్శన్ తప్పు చేయలేదని, దర్శన్ కాదు అరెస్ట్ చేయించిందని పోలీసులకు చెప్దూరా అమ్మ అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక ఆనంద భైరవి ఎస్ఐ గారు అమ్మాయి కోడలు శరణ్య అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, కిడ్నాప్ చేసింది భర్త దర్శనేనా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. భర్తకి దీనికి ఎలాంటి సంబంధం లేదు, ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. కిడ్నాప్ చేపించింది భర్తే అనుకోవచ్చు కదమ్మా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. భర్త దగ్గరే కస్టడీలో ఎప్పటి నుంచి ఉన్నాడు ఎస్ఐ గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నిన్నటి నుంచి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇంతకు ముందు కూడా కిడ్నాప్ చేపించిన వాళ్ళతో రౌడీలు ఫోన్ మాట్లాడటం చూశాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే రౌడీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శరణ్య ఫోన్ ఎక్కడిది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. రౌడీ వెధవలను కొట్టి వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ తీసుకుని పారిపోయి వచ్చాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఒకసారి ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తే కిడ్నాప్ చేసింది ఎవరో ఖచ్చితంగా తెలుస్తుందని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇక శరణ్య ఒక్కసారి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేయడంతో, ఏంట్రా అది చచ్చిందా బ్రతికిందా? కన్ఫామ్గా చచ్చింది అనుకుంటే దాన్ని సిటీస్ అవుట్స్కట్స్కి తీసుకొచ్చి కాల్చి బూడిద చేసేయండి. అనన్యపై కానీ మీపై కానీ ఎవరికీ అనుమానం రాదు అని చెప్పి అనన్య ఫోన్లో చెప్తూ ఉంటుంది. ఆ మాట విని ఆనంద భైరవి, శరణ్య, దర్శన్ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక ఆనంద భైరవి అనన్య శరణ్యను కిడ్నాప్ చేపించిందని తెలుసుకుని ఏ అనన్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక అనన్య ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. ఇదేంటి ఇలా దొరికిపోయారు, రౌడీల ఫోన్ అత్తయ్య గారి దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పి అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎస్ఐ గారు ఇప్పటికైనా అర్థమైందా, కొడుకు ఏ తప్పు చేయలేదని, ఇదంతా చేసింది అనన్యనే, అర్థమైందా? చెల్లెళ్ళపై ప్రేమ ఉందని తెగ అనన్యను పొగిడారు కదా, ఆ అనన్య నిజ స్వరూపం ఇదే. కొడుకుని కోడల్ని విడదీయాలని ఎన్నో రోజులుగా పంతం పట్టుదలతో ఉంది. పంతం పట్టుదలతోనే రోజు కొడుకుని పోలీస్ స్టేషన్కు పంపించింది, కోడల్ని కిడ్నాప్ చేపించింది. ఇప్పటికైనా నిజం అర్థమైతే కొడుకుని విడుదల చేయండి అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. సారీ మేడం క్షమించండి అని చెప్పి ఎస్ఐ దర్శన్ని వదిలేస్తాడు. దర్శన్ గారు క్షమించండి, నిజంగా శరణ్య గారిని కిడ్నాప్ చేయించారని చావబోదాను అని చెప్పి చెప్తూ ఉంటాడు.
ఇక ఆనంద భైరవి, శరణ్య ఇద్దరూ కలిసి దర్శన్ని తీసుకుని ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆనంద భైరవి కారు దిగి ఇంట్లోకి స్పీడ్గా వచ్చి ఏ అనన్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో అనన్య టెన్షన్ పడుతూ బయటికి వస్తుంది. ఏమైంది ఆనంద అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. శరణ్య కిడ్నాప్ అయిందక్క, శరణ్యను ఎవరు కిడ్నాప్ చేపించారో తెలుసా, కోడలు అనన్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏంటి ఆనందను మాట్లాడేది, శరణ్యపై ప్రేమతో అనన్య కేసు కూడా పెట్టింది, అలాంటి అనన్య శరణ్యను కిడ్నాప్ చేపించడం ఏంటి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అనన్య నిజ స్వరూపం నీకు తెలియదక్క అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక రోహిత్ కోపంగా అనన్య దగ్గరికి వెళ్ళి శరణ్యను కిడ్నాప్ చేపించింది నువ్వేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అనన్య టెన్షన్ పడుతూ తలదించుకుంటుంది. రోజులపై ఎంతో నమ్మకంతో ఉన్నాం, నువ్వు ఇంటి గౌరవాన్ని మర్యాదను కాపాడుతావు అనుకున్నాం, కానీ సొంత చెల్లెలు తోడబుట్టిందని కూడా ఆలోచించకుండా శరణ్యను కిడ్నాప్ చేపిస్తావా, లాంటిది ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి రోహిత్ అనన్య జుట్టు పట్టుకుని ఇంట్లో నుంచి బయటికి లాక్కొచ్చి ఇక ఇంటికి ఎలాంటి సంబంధం లేదు, ఇంకొకసారి ఇంటి వైపు చూసావంటే చేతుల్లో చస్తావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి రోహిత్ అనన్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.